అన్నా జర మా ఓనికో కొలువు చూడరాదే, ఊళ్ళో ఉత్తగా ఉంటాండు. గంత చదువు చదివి గంత తెలివి పెట్టుకొని ఇంటికాడనే వంత ఎట్లరా? అట్లా పోయి ఏదన్నా జాబ్ చూసుకుంటే కాదా? సారు మీకు తెలిసిన కంపెనీలనో ఆఫీసులనో ఏదైనా నౌకరుంటే మా తమ్ముడిని పెట్టియరా సారు, పుణ్యం ఉంటుంది. ఏ ఏడ ఖాళీలు ఉన్నాయే, వేలకు వేలు జీతాలంటే ఏడికెళ్ళి తెచ్చియాలే అని ఇల్లు గిట్లుంటదుల్లా. అయితే
Ma'am, the government should actually be giving employee-linked incentives, ma'am. For corporates, instead of giving tax concessions, they should link it to creating employment, wherein 20 crore people of our country are remaining unemployed.
దేశంలో 20 కోట్ల మందికి జాబులు లేవు, వాళ్ళ కోసం ELI scheme తేవాలని పెద్దపల్లి ఎంపీ వంశీ సారు Parliament లో 2-3 మాటలు ప్రశ్నించిండు సెంటర్ వాళ్ళను. అందరికి కూడా వాజివే అనిపించింది. సెంటర్ వాళ్ళ నజల్ రవాడి ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ తెచ్చిండ్రిగా. దీంతో డబుల్ ఫాయిదా. మరి కొత్తగా కొలువు ఎక్కిన వాళ్లకు వాళ్ళ కొలువు ఇచ్చిన వాళ్లకు ఇద్దరికి పైసా సాయం చేసే పథకము. లక్ష లోపల జీతం ఉన్న వాళ్లకు ఏడాదికి 15,000 అకౌంట్లో పడతాయి. 6 నెలలకు సగము, 6 నెలలకు సగం లెక్క. కాకుంటే కొత్త వాళ్ళకే. ఇక కంపెనీల ముచ్చటకొస్తే ఎందరికి జాబులు ఇస్తే అందరి పేరు మీద ఆ కంపెనీకి నెలకు 3,000 పంపుతారు. అట్లా 2 ఏండ్లు ఇద్దరికి బెనిఫిట్. గందుకే ఈ స్కీమ్ తోటి 2 ఏండ్లలో 3.5 కోట్ల మందికి జాబులు వస్తాయని 1,00,000 కోట్ల రూపాయలు ఇస్తానికి ఓకే చెప్పింది సెంట్రల్ గవర్నమెంట్. ఇదేదో అప్పట్లోనే తెస్తే ఇలా నిరుద్యోగులు ఇంతగానో ఉండకపోతురు అనేది ఎంపీ వంశీ సారు మాట.
ఈ స్కీమ్ని కూడా ఒక పద్ధతిగా చేసి ఈ నిరుద్యోగ సమస్యని తొలగించే ఆలోచనతోటి పనిచేస్తే బాగుంటుంది. దీని మీద కూడా మేము step by step procedures implementation మేము ఫాలోఅప్ చేసి.
సార్కు Parliament కొత్త అయినా దేశంలో ఉన్న యువకులందరి తరపున మాట్లాడి ELI scheme కు తొవ్వ సాఫ్ చేసిండు అన్నట్టు.